అందరికీ నమస్కారం. నేను ఈరోజు మా మేనకోడలికి పుట్టినరోజుకి అని చెప్పేసి నేను తను క్లాత్ తెచ్చుకుందండి కుట్టడం కోసం అని చెప్పేసి ఈరోజు నేను కటింగ్ అనేది వీడియో పెడుతున్నాను. మళ్ళీ ఈ కటింగ్ వీడియో అయిపోయిన తర్వాత స్టిచ్చింగ్ వీడియో నెక్స్ట్ అనే దాంట్లో నీకు మీకు వివరంగా నేను పెడతాను. అయితే క్లాత్ ఎంత పడింది ఏంటనేది నేను కట్ చేసుకుంటూ మీకు మీతో నేను మాట్లాడతానండి. ఓకే, మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఫస్ట్ ఫైవ్ మీటర్స్ తీసుకుందండి. సరిపోదని చెప్పేసి నేను ఒక మీటర్ ఎక్స్ట్రా తీసుకోమని చెప్పాను. ఇది ఫైవ్ మీటర్స్ క్లాత్, ఇదేమో వన్ మీటర్ క్లాత్ అనమాట. ఇది బాడీకి యూజ్ చేస్తాను, ఇదేమో లెహంగాకి కింద యూజ్ చేస్తానండి. ఇది వచ్చేసి క్రేప్, క్రేప్ కూడా సేమ్ ఐదు మీటర్లు వచ్చిందండి. ఇది ఐదు మీటర్లు ప్లస్ మళ్ళీ సరిపోదని చెప్పి నేను మీటర్ తీసుకోమన్నాను. ఇది ఒకటి, మళ్ళీ ఇంకొకటి మీటర్ పైన లోపల మనకి స్వెట్ పీల్చదు కాబట్టి లోపల మనకి బాడీకి వేసినప్పుడు స్వెట్ అనేది పీల్చాలి కాబట్టి కాటన్ ఒక మీటరు నేను వాడతానండి. ఇది మళ్ళీ దీన్ని మెయిన్ ఫ్యాబ్రిక్ దీన్ని మొత్తం మూడు పైన వేస్తాను, కింద వచ్చేసి ఒక ఈ క్రేప్ ఒకటే వేస్తానండి. ఇది ఎలా కట్ చేస్తాను అనేది మీకు చూపిస్తాను, ఏ మోడలు ఎలా కట్ చేస్తాను అనేది చూపిస్తాను మీకు. ఓకేనండి. వీటికి కొలతలు వచ్చేసండి పదహారు ఇంచులు బాడీ పొడవండి, నలభై నాలుగు ఇంచులు లంగా కింద లెహంగా పొడవు, ఈ ముప్పై తొమ్మిది ఇంచులు అనేది చెస్ట్ లూజు, ఇవి షోల్డరు, హ్యాండ్ లూజు, హ్యాండ్ కింద హ్యాండ్ పొడవు, హ్యాండ్ లూజు, నెక్, చంక ఆర్మూల్ రౌండ్ అన్నీ నేను కరెక్ట్గా తీసుకున్నానండి. వీటితోటి నేను తనకి బాడీ ఫిట్టింగ్ తోటి నేను ఎలా కుడతాను, తను వేసుకుంటే ఎలా ఉంటుందో తర్వాత మళ్ళీ నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు బాడీ పొడవు వచ్చేసి చెస్ట్ లూజ్ వచ్చేసి ముప్పై తొమ్మిది ఇంచులు, పదహారు ఇంచులు బాడీ పొడవు. మనకి ఈ రెండు ఇప్పుడు మనకు అవసరమైనవి అనమాట. ఇప్పుడు ఈ బాడీ పొడవుకు వచ్చేసి మనకి కుట్టడానికి ఒక ఎక్స్ట్రా కావాలి కాబట్టి మనం ఏం చేయాలంటే ఒక ఇంచు అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి. అప్పుడు మనకి ఎంత వస్తుంది, పదిహేడు ఇంచులు వస్తుంది. పదిహేడు ఇంచులు. ఇప్పుడు ఈ చెస్ట్ లూజ్ ఉంది కదండి, చెస్ట్ లూజ్కి ప్లస్ రెండించులు కలపండి, అంటే అప్పుడు మనకి నలభై ఒక్క ఇంచు వస్తుంది. ఆ నలభై ఒక్క ఇంచుకి మనం నాలుగు భాగాలు చేద్దాం. మీకు ఈ కొలతలతో సహా చెప్తున్నాను. చెస్ట్ లూజ్ టైట్ ఫిట్ ఇది. ఈ ముప్పై తొమ్మిది ఇంచులు ఏంటంటే చెస్ట్ టైట్ ఫిట్, టైట్ ఫిట్కి ప్లస్ రెండించులు మనం కలుపుకున్నాం అనమాట. కలుపుకుంటే నలభై ఒక్క ఇంచు వచ్చింది. నలభై ఒక్క ఇంచుల్ని నాలుగు భాగాలు చేస్తే పది పావు వచ్చింది. ఇప్పుడు మనం ఈ పది పావుని ఇక్కడ పెట్టుకుందాం. ఇప్పుడు మనకి ఇది కరెక్ట్గా టైట్ ఫిట్ అనమాట, బాడీకి కరెక్ట్గా టైట్ ఫిట్. ఈ టైట్ ఫిట్కి మనకి ఖర్చులు కావాలి కాబట్టి లోపల లోపల కోసం అని చెప్పి ఒక రెండించులు నేను ఖర్చు ఎక్స్ట్రా పెట్టుకుంటున్నా. ఈ ఖర్చులు ఎక్స్ట్రా మనం కొలతలు తీసుకున్నప్పుడు ఖర్చులు ఎక్స్ట్రా పెట్టుకోకపోతే ఏమవుతుందంటే కుట్టినప్పుడు టైట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు పదిహేడు ఇంచుల కాడికి నేను ఒక మార్కు చేసుకుంటున్నాను.
తన షోల్డర్ వచ్చేసి పదిహేడు ఇంచులు ఉంది. పదిహేడు ఇంచులకి నేను పదిహేడు ఇంచులు అంటే సగం చేస్తే ఎంత అవుతుంది, ఏడున్నర వస్తుంది. ఈ ఏడున్నరని ఏడు కట్ చేయ అక్కడ Cut చేయి.
Eight and half.
ఇప్పుడు ఈ కుట్టుకున్న తర్వాత ఇలా తిరగలు తీసుకోవాలి. ఈ మూలలు ఇలా అన్నారనుకోండి నీట్గా మనకి ఇంత నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలాగా మనం ఇలా అనుకుంటే నీట్గా అనేది మనకి వచ్చేస్తుంది. చూసారు కదా ఇది. అయితే నేను పైన అనేది కుట్టు వేయట్లేదు, నీట్గా ఉండటం కోసం దీన్ని జాయింట్ వేసుకున్న తర్వాత నేను ఐరన్ చేసేసుకుంటా. ఐరన్ చేసుకున్నప్పుడు దానికి నీట్గా అనేది వచ్చేస్తుంది. ఇది మొత్తం కుట్టిన తర్వాత జాయింట్ వేసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోండి, దీన్ని కుట్టేసి నేను ఐరన్ అనేది నీట్గా చేశాను. ఇప్పుడు ఇది కటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఇలా చూసినా కూడా చూడండి, ఇది ఇలా కరెక్ట్గా రావాలి. ఇది ఇలా ఇది ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో సైడ్ ఉన్నాయి కదా, ఆ సైడ్ జాయింట్లు చేసుకొని చేసిన తర్వాత కట్ చేసి అప్పుడు మళ్ళీ మీకు నేను చూపిస్తాను.
ఇగోండి, అతికేసిన తర్వాత ఓవర్లాక్ చేసిన తర్వాత ఇలా ఉంది ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ అనేది కంప్లీట్గా అయిపోయింది. ఐరన్ చేసి దీన్ని ఫ్రంట్ పార్ట్ పూర్తి చేశాను. ఇదిగోండి చూడండి, ఇది అయిపోయింది కదా. దీన్ని పక్కకు పెట్టేసి ఇప్పుడు బ్యాక్ పార్ట్కి నేనేం చేశానంటే సైడ్లు జిప్ వేయాలి కాబట్టి మనకి జిప్ వస్తుంది కాబట్టి నేను బ్యాక్ పార్ట్ని ఇలా కొంచెం క్లాత్ ఉంచేసి ఓవర్లాక్ చేసి మొత్తం దీన్ని దీన్ని పెట్టి గమ్ పెట్టి అంటించేసాను. దీన్ని మొత్తం అంతా నీట్గా చూడండి ఎంత నీట్గా అంటించేసాను అనమాట. ఇప్పుడు దీని ఫ్రంట్ పార్ట్లు రెండు పార్ట్లు ఇలా అంటించేసాను ఓవర్లాక్ చేసేసి. ఇప్పుడు మనం జిప్ ఎలా వేసుకుంటాం అన్నది వేసుకుని చూపిస్తాను. జిప్ జిప్ వేసుకోవాలంటే ముందు మనం కుట్టు లూజ్లో పెట్టేసుకొని ఇప్పుడు ఈ రెండింటిని ఇక్కడ ఉంది చూసారా, ఈ రెండింటిని ఇక్కడ ఒక పిన్ పెట్టేసుకోండి. అంటే క్లాతులు రెండు మనకి ఇక్కడ రెండు సమానంగా ఉన్నాయా లేదా మళ్ళీ మనకి తెలియటం కోసం, ఓకేనా. ఇక్కడ ప్లస్ ఇది వచ్చేసి పెన్సిల్ జిప్ అండి. ఈ పెన్సిల్ జిప్పుని వేస్తాను నేను ఇప్పుడు. ఈ పెన్సిల్ జిప్ కోసం అని చెప్పేసి ఇప్పుడు లూజ్ కుట్టు పెట్టాను కదా, లూజ్ కుట్టు పెట్టి ఈ కాటన్ క్లాత్ ఉంది ఏదైతే ఉందో దాని మీద నుంచి లూజ్గా ఒక కుట్టు రానిస్తున్నాను. ఇది చూసారు కదా, ఇప్పుడు లూజ్గా రెండు వైపులా కుట్టు అనేది లాగేసాను. ఇప్పుడు నేను దీన్ని పిన్స్ తీసేస్తాను. తీసేసి దీన్ని ఇలా విడతీసి ఇలాగా ఒక కుట్టు వేసిన తర్వాత ఇప్పుడు జిప్పు ఇక్కడి నుంచి ఇక్కడ కుట్టు ఉంది కదా, దీని మధ్యలో నుంచి ఒక కరెక్ట్గా అక్కడి నుంచి అక్కడికి ఒక కుట్టు అనేది మనం లాక్కోవాలి. ఈ కుట్టు ఈ గీతని సెంటర్ మన కుట్టు సెంటర్లో పెట్టుకోవాలన్నమాట జిప్ పెన్సిల్ జిప్ వేసుకోవాలంటే. ఇప్పుడు కుట్టు అనేది కొంచెం పైకి పెట్టుకుందాం.
ఇటు కూడా కొంచెం కుట్టు చూసుకొని ఇలా. ఇప్పుడు ఈ కుట్టుని అనేది లూజ్ కుట్టు, మనం ఫస్ట్ వేసుకున్న లూజ్ కుట్టుని విప్పేసుకుందాం. ఓకే, కుట్టు కూడా తీసుకున్న తర్వాత ఈ జిప్పు ఓపెన్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ ఎడ్జ్ మీద కుట్టి వేసుకోవాలన్నమాట. ఇక్కడ మనకి ఏదైతే ఎడ్జ్ కనిపిస్తుందో ఆ ఎడ్జ్ మీద రెండు, దీనికి ఇటుపక్క ఇటుపక్క కుట్టు వేసుకుంటే అప్పుడు పెన్సిల్ జిప్ అనేది నీట్గా వస్తుంది. లైటింగ్ డిమ్ అవుతుంది, చీకటిగా ఉంది. జిప్ అనేది పూర్తయిపోయింది. ఇప్పుడు చూసారా, మీకు ఎక్కడ జిప్ అనేది ఓపెన్ అనేది కనిపించట్లేదు. నా చెయ్యి అడ్డం వస్తుంది, ఇదిగో ఇలాగా. ఇప్పుడు దీన్ని ఇక్కడి నుంచి ఇటు కుట్టేసుకుందాం. ఈ క్లాత్ వెనకాల ఉంది కదా, ఈ క్లాత్ని ఇలా అనేసి ఇప్పుడు ఇక్కడ కూడా దీన్ని ఇలా అనేసి ఇక్కడ ఈ క్లాత్ ఉంది కదా, దీని మీద నుంచి ఒక కుట్టు వేసుకొని ఇది జిప్పు కనిపించకుండా కొంచెం అంతా పైకి పెట్టేసి ఒక కుట్టు. చూసారు కదా, ఇది కనిపించకుండా ఒక కుట్టు అనేది పైకి వేసాను అనమాట. ఇప్పుడు దీనికి కూడా ఇలాగే ఇప్పుడు డాట్స్ వేసుకుందాం. వెనకాల ఇదిగో ఇలా ఉంటుంది ఇప్పుడు జిప్పు. ఇప్పుడు ఇక్కడ మనం డాట్స్ వేసుకుందాం.
ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని జాయింట్ చేసుకుందాం. ఇక్కడ కరెక్ట్ చేసుకొని ఇక్కడ మనకి ఖర్చులు వెళ్ళాలి కాబట్టి దీన్ని మనం దాన్ని ఆనించుకొని పక్క నుంచి ఇక్కడ కరెక్ట్గా మనం వేసుకోవాలి కుట్టు ఇలా అన్నమాట. ఇప్పుడు దీన్ని ఓవర్లాక్ షోల్డర్ ఓవర్లాక్ చేసిన తర్వాత మిగతాది మీకు కుట్టు చూపిస్తాం. ఇప్పుడు బ్యాక్ ఫ్రంట్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ వేసుకుందామండి. ఇదనమాట టోటల్గా neck, back neck, zip, back neck ఇది. ఓకేనా? హ్యాండ్స్ ఇప్పుడు హ్యాండ్స్ కుట్టుకున్న తర్వాత మళ్ళీ జాయింట్లు వేసేసి మొత్తం టోటల్ డ్రెస్ అయిపోయిన తర్వాత కుచ్చులు పెట్టి చూపిస్తాను మీకు మొత్తం అంతా టోటల్ అయిపోయిన తర్వాత. హాయ్ ఫ్రెండ్స్, చూసారా డ్రెస్ అనేది పూర్తయిపోయింది. అగో మా మేనకోడలు వేసుకొని చూపిస్తుంది చూడండి.
ఉన్న తన చేతిని గట్టిగా బిగించాడు.
దగ్గరికి రా నాన్న. చూసారా కట్ వర్క్ అనేది నీట్గా బ్యాక్ చూ బ్యాక్ బ్యాక్ తిరుగు బ్యాక్ చూసారా ఇదనమాట వెనక్కి.
అయినా
అది కింద can can వేరే లంగా వేసుకుంటుందండి. మామూలుగా బర్త్డే రోజు can can లంగా వేసుకొని ఆ రోజు నీట్గా రెడీ అవుద్ది. వాళ్ళ రెడీ అవ్వలేదు కాబట్టి మామూలుగా ఏంటంటే మీకు డ్రెస్ ఫిట్టింగ్ చూపించడం కోసమని నేను ఈ వీడియో తీస్తున్నాను. మీ అందరికీ ఈ డ్రెస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలాగే మీకు ఏదైనా డిజైన్ కావాలంటే నాకు చెప్పండి, తప్పకుండా మీకు నేను ఏ డిజైన్ అంటే ఆ డిజైన్ కుట్టి మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్?
అతను వాటి గురించి మాట్లాడుతున్నాడని అనుకుంది. అప్పుడు ఆమెను చూసి అరుణ్ మళ్ళీ.